ప్రజెంట్ అయితే ఇండియా గేట్కి వెళ్తున్నాం అనమాట, అండర్ గ్రౌండ్లో.
Thirty minutes. Every thirty minutes.
Hi friends అందరికీ, ఈరోజు మన ఇండియా గేట్కి వచ్చాను. న్యూఢిల్లీలో ఉన్నటువంటి ఇండియా గేట్కి వచ్చాను. ఇండియా గేట్ ఎలా ఉంటుంది, దాని హిస్టరీ ఏంటి, కంప్లీట్ డీటెయిల్ మీకు ఇద్దాం అనుకుంటున్నాను. అదేంటనేది నాతో పాటుగా మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మరి ఎందుకు లేటు, దాని ఇండియా గేట్ చూసేద్దామా?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఢిల్లీ అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది ఇండియా గేటు. ఈరోజు ఇండియా గేట్ని విజిట్ చేయబోతున్నాం. చూసారా ఫ్రెండ్స్, ఫారినర్స్ ఎంతమంది చూసి వస్తున్నారు. ఈ ఇండియా గేట్కి వెళ్ళాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అండర్ గ్రౌండ్ నుండి వెళ్ళాలండి.
ప్రజెంట్ అయితే ఇండియా గేట్కి వెళ్తున్నాం అనమాట, అండర్ గ్రౌండ్లో. చూడండి అండర్ గ్రౌండ్ ఎలా ఉందో.
ఈ రెండు సైడ్స్ రెడ్ కలర్ బ్రిడ్జ్గా కనిపించే ఈ గోడల పైన వాటి యొక్క ఫోటో డిజైన్ చేశారండి. అన్ని వీడియోస్ లాగా ఈ వీడియో యొక్క ఫుల్ డీటెయిల్ చూపిస్తానండి. ఈ ప్లేస్ని విజిట్ చేయడానికి ఎలాంటి ఎంట్రీ ఫీజు ఉండదు, ఎప్పుడైనా విజిట్ చేయొచ్చు. Day and night twenty four hours ఓపెన్లో ఉంటుందండి. ఈ ఇండియా గేట్ బయట నుండి వచ్చే టూరిస్టులతో పాటు లోకల్లో ఉండే పీపుల్ కూడా ఈ ప్లేస్ని విజిట్ చేస్తారండి. చూడండి చుట్టూ గ్రీనరీతో ఎంత బాగుందో. దీన్ని చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. మెయింటైన్ చేయడానికి అయితే ఇండియా గేట్ దగ్గరికి వచ్చేసామండి. అయితే ఇండియా గేట్ అనేది యుద్ధంలో ప్రాణత్యాగం చేసిన అమరవీరులకు నిదర్శనంగా నిర్మించారండి. ఇది nineteen fourteen to nineteen eighteen వరకు జరిగిన వరల్డ్ వార్ వన్లో దాదాపు ఎయిటీన్ థౌజండ్ ఇండియన్ ఆర్మీ వీరమరణం పొందడం వల్ల దీన్ని నిర్మించారని అంటారండి. ఈ గేట్ మధ్యలో నుండి సుభాష్ చంద్రబోస్ స్టేటస్ కనిపిస్తుంది చూడండి. ఈవినింగ్ టైంలో ఇలా ఉంటుందండి. చూడండి మన జాతీయ జెండా మూడు కలర్స్లో ఎంత బాగుంటుందో ఈవినింగ్ టైము. అయితే ఇది సైడ్ వ్యూ అండి. దీనిపైన స్టోన్స్ పై అమరవీరుల నేమ్స్ రాసి ఉంటాయండి. ఇక చూడండి సైడ్ ఇది పూల గార్డెన్. అయితే ఇది ఈవినింగ్ టైం చాలా కలర్ఫుల్గా అందంగా కనిపిస్తుంది అండి. దీన్ని ఫౌంటైన్స్ కూడా అంటారు. ఇది నైట్ టైము మంచి కలర్ఫుల్ లైటింగ్స్తో కనిపిస్తారండి. ఇండియా గేట్ చుట్టూ గార్డెన్ ఉంటుందండి, చాలా బాగుంటుంది, చాలా బాగా మెయింటైన్ చేస్తారు. టోటల్గా ఇండియా గేట్ అనేది సెవెంటీ సెవెన్ ఎకర్స్ ఉంటుందండి. దీని పక్కన ఫౌంటైన్ కూడా ఉంటుంది. చాలా ఈవినింగ్ టైం చాలా బాగుంటుంది లైటింగ్స్తో. మీరు సైడ్ వ్యూ చూపిస్తానండి. ఇప్పుడు ఇండియా గేట్ యొక్క సైడ్ వ్యూ ఇలా ఉంటుందండి. మీకు అన్ని వైపులా చూపించాలని అనుకుంటున్నాను. ఇండియా గేట్ అనేది యుద్ధంలో ప్రాణత్యాగం చేసిన అమరవీరులకు నిదర్శనంగా నిర్మించారు. నైన్టీన్ ట్వంటీ వన్లో ఈ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి నైన్టీన్ థర్టీ వన్ ఫినిష్ అయ్యింది. ఈ కన్స్ట్రక్షన్ కంప్లీట్ కావడానికి టెన్ ఇయర్స్ టైం వచ్చిందండి.
ఇదివరకే అమర్జ్యోతి అనేది ఇండియా గేట్ మధ్యలో ఉండేదండి. ఇప్పుడు దాన్ని షిఫ్ట్ చేశారండి. తీసి సుభాష్ చంద్రబోస్ బ్యాక్ సైడ్ కట్టారండి. దీనికి ఇండియా గేట్ ఆపోజిట్లోనే ఈ సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని నిర్మించారండి. దీని చుట్టూ గ్రీనరీతో చాలా చాలా బాగుంటుంది. దీని దగ్గర కూడా మనం వెళ్ళడానికి లేదు. రెండోది ఏంటంటే ఈ సుభాష్ చంద్రబోస్ స్టేటస్ ఎందుకంటే ఆ యుద్ధంలో చనిపోయిన అమరవీరులకు సెల్యూట్ చేసినట్లు ఈ విగ్రహాన్ని నిర్మించారండి. చాలా బాగుంటుంది. చూసారా, గ్రీనరీతో చాలామంది బయట కంట్రీస్ నుండి ఇక్కడ చూడడానికి వస్తూ ఉంటారండి ఫారినర్స్. డే టైంలో అయితే చాలా రద్దీగా ఉంటుంది. అందులో ఈ హాలిడేస్ రోజైతే ఇంకా రద్దీగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది. అయితే దీన్ని సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఐదున ప్రారంభించారు. తను ఆర్మీకి సెల్యూట్ చేస్తున్నట్లు విగ్రహాన్ని నిర్మించారు. దీని చుట్టూ గ్రీనరీతో ఉంటుంది. దాన్ని మన దగ్గరికి వెళ్ళడానికి లేదండి. దీని బ్యాక్ సైడే మనకి ఏమంటుంది, నేషనల్ మెమోరియల్ వార్ ఉంటుందండి. చూడండి, ఇది దాని యొక్క మ్యాప్. మనం ఎలా వెళ్ళాలనేది మనకు చూపిస్తారు. ఇక్కడ నేషనల్ వార్ మెమోరియల్ ఉంటుందండి, చూడొచ్చు మీరు. ఈ సో ఇలాగ ఎంట్రన్స్ ఉంటుందండి. మనము ఎంట్రన్స్లో చెకింగ్ ఉంటుంది. మనకి లోపలికి ఏం తీసుకెళ్ళేవారు. ఇక్కడ చెక్ చేస్తున్నారు చూసారా ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళే ముందు అన్నీ చెక్ చేస్తారండి. ఇక్కడ మనకు ఒక సెక్యూరిటీ ఉంటాడు చెక్ చేయడానికి. నెక్స్ట్ ఆర్మీ జవాన్ ఉంటారు. లోన్ అయితే ఎంట్రన్స్ ఇలా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చినాక ఇదైతే మిస్ కావద్దు. ఇండియా గేట్ వచ్చినాక ఎవ్వరు దీన్ని మిస్ కా మిస్ కాకుండా చూడండి. చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం ఇంకా బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది. గ్రీనరీతో సుభాష్ చంద్ర విగ్రహాన్ని, నెక్స్ట్ ఇండియా గేట్ని, నెక్స్ట్ ఈ మెమోరియల్ని అస్సలు మిస్ కావద్దు. చాలా బాగుంటుంది చూడడానికి, చాలా బాగుంటుంది. మనసు ప్రశాంతమైన పీస్ఫుల్గా ఉంటుందండి. ఇందాక మీకు చెప్పినట్లు ఇండియా గేట్ దగ్గర ఉన్న అమర్ జ్యోతిని ఇక్కడ షిఫ్ట్ చేశారండి. ఈ ప్లేస్ అంతా రీసెంట్గా డెవలప్ చేశారు. ఈ అమర్ జ్యోతి ఇక్కడే ఉంటుందండి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడే జెండా ఎగురుతుంది కదా, అక్కడ Amar Jyoti three sixty five days వెలుగుతూ ఉంటుంది. ఈ వార్ చుట్టూ వాల్స్ పైన అందమైన పెయింటింగ్స్తో అమరవీరుల పేర్లు చెక్కబడి ఉంటుందండి. చూసారా, ఇదేనండి. ఇక్కడే మనకి జ్యోతి వెలుగుతుంది. అంటే అమరవీ అమరవీరుల జ్యోతి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వెలుగుతూ ఉంటుంది. ఇక్కడ ఒక జవాన్ ఉంటాడు, దానికి సెల్యూట్ చేయడానికి సెక్యూరిటీగా. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉన్నది, ఎంత బాగుంటుందో.
చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. చుట్టూ గోడల పైన అమరవీరుల యొక్క స్టేటస్ ఉంటుందండి. గోడల పైన చెక్కబడి ఉంటుంది. అయితే ఇక్కడ ఈవినింగ్ టైం అయితే పిల్లలు పెద్దలు ఎవరైనా టైం స్పెండ్ చేయొచ్చు. నేనైతే డే టైంలో వచ్చానండి, లెవెన్ ట్వెల్వ్ ఆ టైంకి వచ్చానండి. ఇలాగ ఉంటుంది ఈవినింగ్ టైంలో, చాలా బాగుంటుంది. ఇంత పెద్ద ప్లేస్ను చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. అంటే లోన చెక్కబడిన వాటిని చూడడానికి నేను వెళ్తున్నా. ఇవన్నీ మన సైనిక యుద్ధంలో పాల్గొన్న సన్నివేశాలు ఇక్కడ ఉంటాయండి. ఈ వార్ పైన మీకు చూపిస్తాను చూడండి. ఇది చూసారా ఫ్రెండ్స్, ఈ వాల్ పైన యుద్ధంలో పాల్గొన్న జవాన్ల యొక్క సన్నివేశాలండి. ఇండియన్ ఆర్మీకి, నావీకి అన్నిటికీ సంబంధించిన ఫొటోస్ ఈ వాల్ పైన ఉంటాయండి. ఇవి చాలా చాలా అద్భుతంగా చెక్కబడి ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఇండియా ఆర్మీ జవాన్లు అమరవీరుకు నా వందనాలండి. చుట్టూ అలాగనే ఉంటాయండి, పెయింట్స్తో చాలా చక్కగా తీయబడి ఉంటుంది, చెక్కబడి ఉంటుందండి. కింద నేమ్స్ కూడా రాసి ఉంటుంది చూడు. బ్యాక్ సైడ్ నేను నేను వ్యూ ఇలా చూపిస్తున్నాను. వ్యూ అయితే చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా వచ్చేటట్లయితే అస్సలు మిస్ కావద్దు. ఇండియా గేటు చాలా బాగుంటుందండి, ఒకసారి విజిట్ చేయండి. ఇది వాల్స్ పైన ఇలాగ ప్రతి ఒక్క దగ్గర మనకి రాసి పెట్టి ఉంటుందండి. ఇక్కడ గైడ్స్ అయితే ఎవరు ఉండరు, మనమే చూసి చదువుకోవాలి. అయితే ఇది విజిట్ చేయడానికి ఎక్కువ టైం పట్టదండి. మీలో కానీ ఎవరైనా ఢిల్లీ వెళ్తే తప్పకుండా ఈ ప్లేస్ని విజిట్ చేయండి. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఆ అమరవీరుని జ్యోతిని కాపలా కాయడానికి వీళ్ళు సెక్యూరిటీ ఉంటుందండి. నేనైతే లాస్ట్గా ఫైనల్గా అయిపోయింది, నేను రిటర్న్ అయిపోయాను. అలాగే ఈ ప్లేస్ పక్కన బోటింగ్ ఉంటుందండి. అది ఆఫ్టర్నూన్ టూ టు ఫైవ్ మధ్యలో ఉంటుంది, అది మిస్ కావద్దు. అలాగే evening time seven seven P M to nine P M lights ఉంటుందండి ఇక్కడనే, చాలా బాగుంటుంది, అది కూడా మిస్ కావద్దు. చూసారా ఫ్రెండ్స్, బయట ఇలా బ్రిక్స్లా కనిపించే వాటిపైన ప్రతి వీర జవాన్ పేరు దీనిపైన రాసి ఉంటుందండి. చాలా కూర్చోవడానికి అవైలబుల్గా ఉంటుంది. వెనక చూడండి, నేమ్స్ చూపిస్తున్నా. ప్రతి ఒక్క వీర జవాను, మరణించిన వీర జవాన్ నేమ్స్ అయితే ఇక్కడ రాయబడి ఉంటుందండి. మీకు అర్థమై ఉంటుంది ఎంతమంది చనిపోయారు అనేసి. ఇక్కడ చుట్టూ వ్యూస్ చూపిస్తున్నాను. వ్యూ అయితే చాలా బాగుంటుంది. డే టైంలో అయితే ఇలా కనిపిస్తుంది, కానీ మీకు ఈవినింగ్ టైం అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అయితే ఇండియా గేట్ దగ్గర చాలా మూవీ షూటింగ్ జరుగుతాయండి. నెక్స్ట్ ఇక్కడ కూడా మూవీ షూటింగ్స్ జరుగుతూ ఉంటాయి. ఇండియా గేట్కి వచ్చేవారు అయితే తప్పకుండా దీన్ని మిస్ కావద్దు. నా ఫైనల్గా అయితే నేను కంప్లీట్ చేసుకున్నా, కంప్లీట్ చేసుకుని రిటర్న్ అయిపోతున్నా.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా వెళ్ళిపోవాలండి. ఇక్కడ మనకి బోర్డ్స్ రాశారు, నార్త్ కాంప్లెక్స్ అనేసి ఎగ్జిట్ ఉంటుందండి. ఈ ఎగ్జిట్ ఎగ్జిట్ ద్వారా మనం బయటికి వెళ్ళాలండి. ఇలాగా మనకి బోర్డ్స్ కూడా ఉంటాయి, మీరు ఎగ్జిట్ అయ్యి బయటికి వెళ్ళిపోవచ్చండి. ఇక్కడ చాలా బాగుంటుందండి, మీరు ఎవరైనా వస్తే మిస్ కావద్దు. ఫైనల్గా మేము కంప్లీట్ చేసుకొని బయటికి వెళ్ళిపోయామండి.
చూడండి, గోడల పైన ఎంత చక్కగా అప్పుడు అమరవీరులను చక్కదిద్దారో. చాలా పెయింటింగ్ బాగుందండి. దీని చుట్టూ సెక్యూరిటీ ఎక్కువ ఉంటుందండి, చాలా సెక్యూరిటీ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే చాలా బాగా మెయింటైన్ చేస్తారు. వాటితో పాటు గ్రీనరీ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. గ్రీనరీతో పచ్చగా ప్రశాంతమైన వాతావరణం, గ్రీన్ చెట్లు, నెక్స్ట్ ఫ్లవర్స్, గార్డెన్స్.
అలాగే ఇండియా గేట్ ఎదురుగానే మనకు కనిపించేది రాష్ట్రపతి భవన్. దీని లోపలికి ఎవరిని నో ఎంట్రీ అండి. గేట్ పాస్ ఉంటేనే ఎంట్రీ చేస్తారు, లేకుంటే అస్సలు ఎంట్రీ చేయరండి. ఫుల్ బందోబస్తు ఉంటుందండి. ఈ రాష్ట్రపతి విజిట్ చేయడానికి not allowed, only VIPs. దగ్గరలో మనకి ఇండియా గేట్ దగ్గరలో మనకి ఏపీ భవన్ ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా వచ్చేవాళ్ళంటే మనకి ఏపీ భవన్కి వెళ్ళొచ్చు, క్యాంటీన్కి.